విశాఖ సౌత్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా విశాఖ దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు వంశీకృష్ణ పనిచేస్తున్నారని ముప్పై ఆరో వార్డు జనసేన కార్పొరేటర్ మాసిపోగు మేరీ జోన్స్ తెలిపారు. ముప్పై ఆరో వార్డులో సుమారు పదిహేడు లక్షల రూపాయలతో చేపట్టనున్న యూసీడీ అభివృద్ధి పనులకు Janasena corporator Masipogu Mary Jones, ward senior నేత మాసిపోగు రాజు కూటమి నేతలతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మేరీ జోన్స్, సీనియర్ నేత మాసిపోగు రాజు, ముప్పై ఆరో వార్డు జనసేన అధ్యక్షులు శ్రీనివాస్, టీడీపీ మహిళా సీనియర్ లీడర్ కేదారి లక్ష్మీలు మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని చెప్పారు. సీఎం విశాఖ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టారని తెలిపారు. ఈ నేపథ్యంలో విశాఖ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుందని అన్నారు. ప్రజలకు మౌలిక వసతులు కల్పించేందుకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలియజేశారు. దానిలో భాగంగా గూగుల్ డేటా సెంటర్ ఏర్పాట్లు చకచకా పనులు ప్రారంభమయ్యాయని, విశాఖను సుందర నగరంగా తీర్చిదిద్దే పనులు అన్ని వార్డుల అభివృద్ధికి C M K C R, deputy C M Pawan Kalyan తోడ్పాటు అందిస్తున్నారన్నారు. స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారన్నారు.
నా పేరు మాసిపోగు రాజండి. నేను ముప్పై ఆరు వార్డు జనసేన లీడర్ని. ఈరోజు ముప్పై ఆరు వార్డు కార్పొరేటర్ అయినటువంటి మేరీ జోన్స్, మాసిపోగు మేరీ జోన్స్ గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఇవాళ గొడారి గోతులు, గునుకుల వీధి, మల్తాపురం వీధి, ద్వారమవారి వీధి, రంగరి వీధి పలు ఏరియాల్లో యూజీడీ సమస్య చాలా తీవ్రంగా ఉంది. సో ఆ సమస్యను గుర్తించి ప్రజల నుంచి వచ్చిన వినతులను స్వీకరించి వాటికి పరిష్కారం దిశగా ఇవాళ పదహారు లక్షల రూపాయలతోటి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. శంకుస్థాపన కాదు, వర్క్ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ కూడా అయిపోయింది. దానికి అనుగుణంగా ఇవాళ కూటమి నాయకత్వంలో నాయకుల ఆధ్వర్యంలో ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో కూడా ముప్పై ఆరు వార్డులను అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తామని చెప్పేసి శ్రీమతి మాసిపోగు మేరీ జోన్స్ గారు కార్పొరేటర్ గారి నాయకత్వంలో ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తాం.
నమస్తే అండి. ఈరోజు ఏదైతే ముప్పై ఆరో వార్డులో ఉన్న మా వార్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం భాగంగా ఆనరబుల్ ఎమ్మెల్యే వంశీ గారు ఒక ఆదేశం మేరకు ఏదైతే మా యూజీడీ అంటే గుడారగుర్తిలో ఉన్న యూజీడీ వర్క్ రిపేర్ వర్క్స్ కానివ్వండి, అలాగే వాటర్ ప్రాబ్లం కానివ్వండి, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కానివ్వండి, అన్నీ కూడా మేము మళ్ళీ రిపేర్ వర్క్స్ అన్నీ కూడా ప్రాపర్గా చేస్తున్నాము. రాబోయే ఎలక్షన్లో కూడా మేము ఏ ఒక్క పెండింగ్ వర్క్ లేకుండా మా వార్డ్ని బాగా డెవలప్మెంట్ చేసుకుని ముందుకు వెళ్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
ఈరోజు వర్క్ ఏమేమి వర్క్ చేయిస్తున్నారండి?
యూజీడీ వర్క్ చేస్తున్నాము.
ఎంత వర్క్ అండి?
Sixteen lakhs అండి, sixteen lakh sixteen lakhs అండి.
డ్రైనేజీలు, రోడ్లు అండి.
Drainage only drainage repair work చేస్తున్నాము.
only drainage అండి.
అమ్మ.